హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Anu vlogs. ఈ శ్రావణ మాసం ప్రత్యేకమైన వంటకం పాల తిన్నెలు రెసిపీ గురించి తెలుసుకుందాం. శ్రావణ మాసం మొదలైందంటే ప్రతి ఇంట్లో పూజా వాతావరణం నెలకొంటుంది. ప్రసాదాల సువాసన ఎంతో దివ్యంగా అనిపిస్తుంది. ఈ పవిత్రమైన మాసంలో ప్రతి సోమవారం శివుడికి అభిషేకాలు, మంగళవారం గౌరీదేవికి వ్రతాలు, శుక్రవారాల్లో లక్ష్మీదేవిని పూజించడం మన సాంప్రదాయం. అమ్మలు శ్రద్ధగా తయారు చేసే ఆ ప్రతి నైవేద్యం, పాల తిన్నెలు, పూర్ణాల కుడుములు, తల్లిదండ్రుల ఆశీస్సులు, ఇవే మన శ్రావణ మాసం ప్రత్యేకతలు. ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు ఒక పూజావేళ, ఒక సాంప్రదాయ వంటకం, ఒక పునీతమైన సంకల్పం మన జీవితాన్ని పవిత్రంగా మారుస్తాయి. ఇప్పుడు రెసిపీలోకి వచ్చేద్దాం. ఈ పాల తిన్నెలు తయారు చేయడానికి ముందుగా ఒక కప్పు బెల్లం తీసుకొని పావు కప్పు వాటర్ని పోసి బెల్లం కరిగేంత వరకు ఉడికించాలి. బెల్లం కరిగిన తర్వాత ఇంకొక బాండి పెట్టుకొని రెండు కప్పుల పాలను మరిగించుకోవాలి. పాలు బాగా మరిగిన తర్వాత ఒక కప్పు బియ్యం పిండిని పాలలో వేసి ఉడికించుకోవాలి. రెండు స్పూన్ల నెయ్యి, ఒక పావు స్పూను ఇలాచి పౌడర్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. పిండి అంతటినీ బాగా ఒత్తుకోవాలి. బాగా ఒత్తిన తర్వాత చిన్న చిన్న మందపాటి బిళ్ళలుగా చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఆ బిళ్ళలను ఒక ప్యాన్ తీసుకొని వాటర్ వేసుకొని ఆవిరి మీద వీడియోలో చూపిస్తున్నట్టు ఉడికించుకోవాలి ఒక పది నిమిషాల దాకా. ఆవిరి మీద ఉడికించిన పాల తిన్నెలు పాలలో కరిగిన బెల్లంతో తింటే చాలా టేస్టీగా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.